జై భారత్ నేషనల్ పార్టీలో మా అత్యంత సన్నిహితులు, విశేషమైన రాజకీయ అనుభవం ఉన్న శ్రీ పోతిన వెంకటరామారావు గారు ఈరోజు జై భారత్ నేషనల్ పార్టీలో వారు ప్రవేశిస్తున్నారు.
నేను కనిపిస్తున్నా, సరిగ్గా లైట్ పట్టుకో, కొంచెం సైడ్ పట్టుకో.
వారికి స్వాగతం. వారితో పాటు వారి మిత్ర బృందం కూడా అనేకులు పార్టీలో సభ్యత్వం తీసుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా నేను జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షుడిగా వారందరికీ స్వాగతం పలుకుతున్నాను. ఈ జై భారత్ నేషనల్ పార్టీ అన్నది పెట్టిన పార్టీ కాదు, పుట్టిన పార్టీ. ప్రజల ఆకాంక్షలు, ప్రజల కాంక్షలు, వాళ్ళ యొక్క అభిమతాలు ఇవన్నీ తెలుసుకున్న తర్వాత వారి యొక్క సలహాతో, వారి యొక్క కాంక్షలతో పుట్టిన పార్టీ జై భారత్ నేషనల్ పార్టీ. మోసపోసిన రాజకీయాలు, రాజకీయాలంటే ప్రజలను మోసగించడం, మోసపు మాటలు చెప్పి, బూటకపు మాటలు చెప్పి, వాళ్లకు ఏవో చెప్పి వాళ్ళు ఎన్నిక కాబడిన తర్వాత వాటి గురించి పట్టించుకోకపోవడం, ఇదంతా కూడా చూస్తున్నాం. ఎన్నాళ్ళు ఇటువంటి బూటకపు రాజకీయాలకు ప్రజలు మోసపోవాలి అన్నది ప్రధానమైన భూమిక మాది. ఈ మోసపూ మోసపూరితమైన రాజకీయాల నుండి రాజకీయాలంటే రాజనీతి అని, రాజనీతి అంటే సుపరిపాలన అని మేము నమ్ముతాం. ఆ నమ్మకాలతోనే ఈ జై భారత్ నేషనల్ పార్టీ అన్నది పుట్టింది. అందువల్ల మీ అందరికీ కూడా ఈరోజు తెలియజేస్తున్నాను, ఎప్పుడూ కూడా ఒకే రెండు పార్టీలేనే ఈ రాష్ట్రాన్ని ఏలాలా, మనం కొత్తగా ఆలోచించలేమా అన్నది ప్రజలందరూ కూడా ఆలోచించాలి. వారికి ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు మనం అవకాశం ఇచ్చాం. కానీ ఇప్పుడు చూడండి, రాష్ట్రంలో ఎన్ని లక్షల కోట్ల అప్పు చేశారో వీరిద్దరూ కలిసి. మరి అప్పులు ఎవరు తీరుస్తారు? అందుకనే జై భారత్ నేషనల్ పార్టీ చెబుతున్నాం, మేము అప్పు చేయము, తప్పు చేయము. వీరు చేసిన అప్పులన్నీ కూడా తీర్చేస్తాం. ఎందుకంటే మనం ప్రజా సంక్షేమం తర్వాత అభివృద్ధి, ఈ రెండింటినీ కూడా రెండు జోడెద్దుల్లాగా మనం తీసుకువెళ్ళగలిగితే ఏమాత్రం అప్పు చేయాల్సిన అవసరం కూడా ఉండదు అని దృఢంగా నమ్ముతుంది జై భారత్ నేషనల్ పార్టీ. ఆ తర్వాత ఉపాధి కల్పించాలి. మనకెన్నో అవకాశాలు ఉన్నాయి. మనకున్నంత తీర ప్రాంతం ఇంకెక్కడా లేదు. ఈ తీర ప్రాంతాన్ని టూరిజంలో డెవలప్ చేయగలిగితే, మనం పర్యాటన రంగంలో డెవలప్ చేయగలిగితే, ఇరవై ఆరు జిల్లాలను ఒక్కొక్క ఇండస్ట్రియల్ హబ్గా మనం డెవలప్ చేయడానికి అన్ని రకాల ప్లాన్లు ఇవన్నీ కూడా మేము తయారు చేసి పెట్టుకొని ఉన్నాం. మా మేనిఫెస్టో కూడా త్వరలో రాబోతోంది. సంక్షేమము మరియు అభివృద్ధి, పురోగతి, వీటి ధ్యేయంగా జై భారత్ నేషనల్ పార్టీ ముందుకు వెళ్ళబోతోంది. కాబట్టి యువతరానందరికీ కూడా మీ ద్వారా నేను చేస్తున్న విన్నపం ఏంటంటే, మూసపోసిన బూటకపు రాజకీయాలకు లొంగకండి, కొత్త ఆలోచనలు తీసుకొద్దాం. మేనిఫెస్టో ప్రజా మేనిఫెస్టో. ఇది మామూలుగా పార్టీలు పార్టీ మేనిఫెస్టోలు ఇస్తుంటాయి, కానీ జై భారత్ నేషనల్ పార్టీ తీసుకొచ్చేది ప్రజా మేనిఫెస్టో. ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ప్రజలు ఏం సలహాలు ఇస్తున్నారు, మా వెబ్సైట్ ద్వారా సలహాలన్నీ స్వీకరించి వాటన్నిటినీ కూడా మేనిఫెస్టోలో పొందుపరిచే ప్రయత్నాలు చేస్తున్నాం. త్వరలో మేనిఫెస్టో కూడా విడుదల చేస్తాం. ప్రజలలో ఒక స్వేచ్ఛా భావన ఉండాలి. ఇప్పుడు చూస్తే ఏ చిన్న పని చేయాలన్నా సమాజంలో ఎవరికో వెళ్ళి డబ్బులు ఇస్తే తప్ప మనం ఆ పని చేసుకోలేం. ఇల్లు కట్టాలన్నా, ఇల్లు రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నా, భూమి అమ్మాలన్నా, భూమి కొనాలన్నా ఎవరికో వెళ్ళి డబ్బులు కట్టాల్సిన దుర్భాగ్యమైన పరిస్థితిలో మన రాష్ట్రం ఉంది. కాబట్టి ప్రజలందరికీ స్వేచ్ఛగా వారికి నిర్దేశించబడిన విధులు ఏవైతే ఉన్నాయో, నిర్దేశించబడిన ట్యాక్సులు ఏవైతే ఉన్నాయో అవి తప్ప ఎవరికీ కూడా డబ్బు చెల్లించాల్సిన అవసరం లేని పరిస్థితిని తీసుకొస్తాం. స్వచ్ఛ రాజకీయాల్ని, స్వచ్ఛ ఎన్నికలను కూడా జై భారత్ నేషనల్ పార్టీ తీసుకొస్తుంది. ప్రస్తుతం ఉన్న రాజకీయాల్లో డబ్బులు మాత్రమే ప్రయోగించి వాళ్ళు ఎన్నికవ్వాలని కోరుకుంటున్నారు. ఎవరైతే డబ్బులు ఇచ్చి ఎన్నికవుతారో వాళ్ళు ఆ డబ్బులు తిరిగి ఎలా రాబట్టుకోవాలో అని ఆలోచిస్తారు తప్ప ప్రజా సంక్షేమాన్ని పట్టించుకోరు, ప్రజల అభివృద్ధిని కూడా పట్టించుకోరు. అటువంటి రాజకీయాలు కావాలా మనకన్నది ప్రతి ఒక్కరూ ప్రశ్నించుకోండి. ఆ విధమైన ప్రశ్నలు, ఆ విధమైన చైతన్యం సమాజంలో వస్తే ఖచ్చితంగా ఒక మార్పు వస్తుందన్న నమ్మకం జై భారత్ నేషనల్ పార్టీకి ఉంది. కాబట్టి మరి ఒక్కసారి మీ అందరికీ కూడా మనం అందరం కలిసి ఒక కొత్త నవ్యాంధ్రప్రదేశ్ను నిర్మించుకుందాం. జై భారత్ నేషనల్ పార్టీకి మీరందరూ కూడా మద్దతుగా ఉండాలని కోరుతూ ఈరోజు శ్రీ పోతిన వెంకటరామారావు గారు జై భారత్ నేషనల్ పార్టీలో ప్రవేశించడం అందరూ చాలా ఆనందించాల్సిన విషయం. విశేషమైన అనుభవం. ఆయన ఇంతకుముందు ఆమ్ ఆద్మీ పార్టీలో మన రాష్ట్ర కన్వీనర్గా పనిచేశారు. అనే అనేకమైన కార్యములు కూడా చేశారు. ఆయనకు విశేషమైన అనుభవం ఉంది. ఆ అనుభవం అంతా కూడా ఈ జై భారత్ నేషనల్ పార్టీ ముందు ముందడుగులో వారు విశేషమైన కృషి చేస్తారని వారికి కూడి వారికి మరియు వారితో పాటు చేరుతున్న మిత్ర బృందాలందరికీ కూడా మరి ఒకసారి ఆహ్వానిస్తూ సెలవు తీసుకున్నాను. జై భారత్.
మీతో ఏదైనా రాజకీయ పార్టీ సంప్రదిస్తే కలిసి వెళ్ళే అవకాశం ఉందండి?
రాజకీయ పార్టీలతో కలిసి వెళ్లే అవకాశం లేదు. జై భారత్ నేషనల్ పార్టీ ఒంటరిగా పోరాడుతుంది. ఇంతవరకు రాజ్యాధికారం దక్కని అందరినీ కూడా కలుపుకొని మేము వెళతాము. ఎందుకంటే మూసపోసిన రెండు పార్టీల నాయకత్వమే ఈ రాష్ట్రంలో చూస్తున్నాం. కాబట్టి కొత్త నాయకత్వం తీసుకొస్తాం. మా ఆలోచనలు సమ ఆలోచనలు చేసే వారందరూ కూడా కలిసి మనం అందరం ఒక మూడవ ప్రత్యామ్నాయం అన్నది మన రాష్ట్రంలో తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఎవరు వచ్చినా కూడా ఈ రాష్ట్రాన్ని మళ్ళా అప్పుల పాలే చేస్తారు. రాష్ట్రం మీద మన ఆత్మాభిమానం కూడా దెబ్బతినిపోయింది. ఈ ఆత్మ గౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని మళ్ళా తట్టి లేపాలంటే అది కేవలం జై భారత్ నేషనల్ పార్టీకి మాత్రమే సాధ్యమవుతుంది. ఎందుకంటే ఈ పార్టీలో ఉన్నవాళ్ళు ఏం చేశారో మనం చూసాం. మళ్ళా వాళ్ళు ఎల్ల ఎన్నికల్లోకి వచ్చి మేము అది చేస్తాం, ఇది చేస్తామని చెబుతున్నారు. కానీ వాళ్ళ మీద ఎటువంటి నమ్మకము పెట్టుకోకండి. ఎందుకంటే ఎన్నో ప్రామిసులు చేశారు. రుణమాఫీ చేస్తామన్నారు, అది చేస్తామన్నారు, ఇది చేస్తామన్నారు. కానీ చివరికి రాష్ట్రాన్ని అప్పుల పాల్లో ముంచేశారు. అందరూ ఆలోచించారు. ఎన్నికలంటే ఒక ఆట కాదు, ఎన్నికలంటే మన భవిష్యత్. మన ఐదు సంవత్సరాల భవిష్యత్తును నిర్ణయించే వాళ్ళు మనం ఎన్నుకోబోతున్నాం. మనం కూరగాయలు, పళ్ళు ఎన్నుకోవడంలో ఎంత శ్రద్ధ వహిస్తాం, కానీ మన నాయకుడిని ఎన్నుకోవడంలో ఆ శ్రద్ధ వహించడం లేదు. మనం మన పిల్లలను ఏ స్కూల్లో జాయిన్ చేయించాలని చాలా స్టడీ చేస్తాం మనం, కానీ ఎటువంటి రాజకీయ నాయకుడిని ఎన్నుకోవాలన్నది మనం పట్టించుకోవడం లేదు. అందువల్ల ఓటు అన్నది చాలా ప్రభావవంతమైన ఆయుధం మన దగ్గర. అందుకనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నారు, నేను మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి నేను కత్తులు కటార్లు ఇవ్వటం లేదు, ఓటు అన్న అత్యంత
ఈరోజు డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు.
సమానంగా పట్టుకోండి లోగోలు.
నేను నా పేరు పోతిన వెంకట రామారావు. నేను ఆమ్ ఆద్మీ పార్టీలో దశాబ్ది కాలం ఒక కార్యకర్త స్థాయి నుంచి రాష్ట్ర కన్వీనర్ వరకు అనేక లెవెల్స్లో నేను పనిచేయడం జరిగింది.
కొంచెం డౌన్ చేయండి అబ్బా, అది చివరి పైకి ఎక్కిపోతున్నాయి.
ఒక మంచి పార్టీలో నేను పనిచేసి ఎన్నో ఉద్యమాల్లో నేను చురుగ్గా పాల్గొన్న సందర్భం మీకు ఇవాళ మీకు విశదీకరిస్తాను. ఈరోజు మరి మన ఆంధ్ర రాష్ట్రం నుంచి మా ఢిల్లీ నాయకత్వం కొద్దిగా ఇంట్రెస్ట్ ఏమీ పెద్దగా పట్టించుకోవడం కారణం పట్టించుకోవడం అన్న కారణం వల్ల నేను ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీకి మొన్న రిజైన్ చేయడం జరిగింది. ఈరోజు జై భారత్ నేషనల్ పార్టీలో ఒక విశ్వసనీయత గల వ్యక్తి, ఒక విశిష్ట వ్యక్తి, ఒక నిజాయితీపరుడు, ఒక అథెంటిక్ మనిషి అయిన శ్రీ జేడి లక్ష్మీనారాయణ గారి ద్వారా ఆధ్వర్యంలో ఈరోజు జై భారత్ నేషనల్ పార్టీలో నేను జాయిన్ అవుతా ఉన్నాను. నాకు మీ అందరి ఆశీస్సులు కావాలని అందరినీ వేడుకుంటా ఉన్నా. ఇది ప్రజల్లో మార్పు తీసుకురావడానికే ఈ రాజకీయ పార్టీలో నేను ఉన్నాను. ఒక మంచి పార్టీలో ఎందుకు రావాల్సి వచ్చిందో నేను డిస్క్రిప్టివ్గా నేను నా యొక్క ఉపన్యాసంలో నేను తప్పనిసరిగా చెప్తాను. ఈరోజు అందరూ కూడా మీ ముఖ్యంగా మీడియా మిత్రులు, మహిళలు, మా సహోదరులు, నా బంధువులు అందరూ కూడా నన్ను ఆశీర్వదించి మరి నా శ్రేయాభిలాషులు అందరూ కూడా ఆశీర్వదించి నా దగ్గరికి ఇక్కడ విచ్చేసి నన్ను నాకు వెన్నుదన్నుగా నిలుస్తూ ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషాన్ని మీతో పంచుకోవడానికే ఈరోజు ఈ జాయినింగ్ ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాను. విజయవాడ మన మిల్క్ ప్రాజెక్ట్ హాల్లో ఎందుకు ఏర్పాటు చేయవలసి వచ్చిందంటే, ఇది మన మన శ్వాస పీల్చుకున్న ఏరియా. ఇది మన వెస్ట్ కాన్స్టిట్యున్సీలో మళ్ళీ ఒక నూతన అధ్యాయం స్టార్ట్ చేయాలని, ప్రత్యామ్నాయ రాజకీయాలు తీసుకురావాలని, ప్రజలకి మంచి జరిగే ఒక రాజకీయ పార్టీలో జాయిన్ అయ్యానని చెప్తూ, మరి మీ అందరి ఆశీస్సుల గురించి నేను వేచి ఉన్నానని చెప్పి, తప్పనిసరిగా మీ దగ్గరికి పర్సనల్గా వచ్చి కలుసుకుంటానని చెప్పి మీడియా ముఖంగా నేను తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.